ఈ ఎండాకాలంలో చల్లగా ఆరోగ్యానికి ఎంతో మంచిదైన బీరకాయ పచ్చడి గోదావరి రుచుల్లో ఒకటి. ఒక్క పట్టు పట్టేద్దామండి. ముందుగా నిగనిగలాడే ఆ బీరకాయలను తీసుకుందాం. ఒక దాకలో నూనె పోసి బీరకాయ ముక్కలను అలా కట్ చేసి అలా వేగనిద్దాం. ఇంకో పక్కన వెల్లుల్లిపాయలని ధనియాల్ని అలా తిప్పుకుందాం. నూనెలో వేయించిన మిరగాయల్ని అలా రోట్లో వేసుకొని ఒక పట్టు పట్టి రుబ్బేద్దాం చూడండి. అలాగే ధనియాలు ఉప్పు వేసి మళ్ళీ ఒక దంచి దంచేద్దాం. అలాగే ఆ చింతపండు కూడా అలా వేసి రోట్లో పెట్టుకొని దంచేద్దాం. అలాగే బీరకాయ ముక్కలు వేస్తే ఫైనల్గా బీరకాయ పచ్చడి రెడీ. గోదావరి కదండి, మా గోదావరి రుచులు ఎలా ఉందో చూపించాలిగా. అలా అరిటాకులో తినేద్దాం రండి. అరిటాకును బాగా శుభ్రం కడుక్కోవాలండి, లేకపోతే అనుకున్న మట్టి కానీ పురుగులు కానీ ఉంటే ఆరోగ్యానికి చాలా హానికరం. అసలే ఎండాకాలం కదండి, మరి అలా అలా చల్లని వాటర్ ఉండాలి కానీ అందుకే కుండలో నీళ్ళు ఒక గ్లాస్ తాగేద్దానండి. మళ్ళీ ఒకసారి అలా ఆకుని శుభ్రంగా ఒక పట్టు పట్టి కడిగేద్దామండి. అలా ఆకులో అన్నం వేసుకొని అలా పచ్చడి వేసుకొని ఇంకేముందండి, రెడీ అయిపోయింది. అలా అరిటాకులో అన్నం వేసుకొని బీరకాయ పచ్చడి వేసుకొని తింటే ఉంటుందండి. గోదావరి రుచుల మజాక. సెలవు చేసే ఎండాకాలంలో చల్లని బీరకాయ కూర, అబ్బాబ్బాబ్బా ఏం టేస్టో.